హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పిల్లలు ఎంతగానో ఇష్టపడే పాప్కార్న్స్ తయారు చేసుకుందాం. బయట మార్కెట్లో కొనే కన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. మనకి పాప్కార్న్ సీడ్స్ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయండి. మనం వీటిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. అది మందంగా ఉండే కడాయి కానీ కుక్కర్ కానీ ఏదైనా సరిపోతుంది. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇది చక్కగా కలుపుకోవాలండి కలిసేలా. ఇది హీట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పాప్కార్న్ సీడ్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. నేను పావు కప్పు వరకు వేసుకుంటు వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ ఎక్కువగా ఉంది, వీటికి ఆయిల్ ఎక్కువగా అవసరం లేదండి. మరికొన్ని సీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో తడిచే విధంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇలా అన్నీ కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. పాప్ సౌండ్ స్టార్ట్ అయింది. ఎప్పుడు ఈ సౌండ్ ఆగిపోతుందో అప్పుడు మనకి ఇవన్నీ పాప్ అయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ పాప్కార్న్స్ ఎంత చక్కగా అయ్యాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching. Bye bye.